అందరికీ నమస్కారం. మనకు రోజు దైనందిన జీవితంలో ఎదురయ్యేటువంటి చిన్న చిన్న సమస్యలు కొన్ని ఉంటాయి. వాటికి అది అటు పెద్ద సమస్య అని చెప్పలేము, ఇటు గోటితో పోయే సమస్య అని కూడా చెప్పలేము. చాలా అది ఫీల్ అయ్యే వాళ్ళకి తెలుస్తుంటుంది. అంటే అది ఎంత సతాయిస్తుందో వాళ్ళు మాత్రం ఫీల్ అవుతారు, పక్కన వాళ్ళకి తెలియదు. అటువంటి సమస్యల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కాన్స్టిపేషన్, మలబద్ధకం. పొద్దున లేవగానే మోషన్ ఫ్రీగా కాకపోతే ఇంకా ఆ రోజు మొత్తం మనం మెంటల్గా ఫిజికల్గా ఎంత డిస్టర్బ్డ్గా ఉంటామో చెప్పక్కర్లేదు. ఈ మలబద్ధకం అనేది ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనం ఇన్పుట్ తీసుకుంటుంటాం, అది అవుట్పుట్ ప్రాపర్ కావాలి. యాక్చువల్గా మోషన్కి వెళ్ళి అంటే బౌల్ మూమెంట్ అని క్లియర్ చేసుకోవడం అనేది లోపలికి వెళ్ళిన తర్వాత ఎగ్జాక్ట్గా ఎయిటీన్ సెకండ్స్లో అయిపోవాలట, ఇంక్లూడింగ్ హ్యాండ్ వాష్ అని చెప్తారు. అంటే స్విచ్ నొక్కినట్టే మొత్తం ఖాళీ అయిపోయి వచ్చేయడమే, అలా ఉండాలి. కానీ లోపలికి వెళ్ళి గంటలు గంటలు చదవ అక్కడే ఉండడం, ఫోన్ తీసుకెళ్ళిపోయి అక్కడ ఏదో టైంపాస్ చేయడం, పేపర్ తీసుకెళ్ళి చదవడాలు, ఇటువంటి ప్రాక్టీసులు వస్తున్నాయి. ఎందుకంటే మలబద్ధకం అంత ఎక్కువగా సతాయిస్తుంది. ఈ మలబద్ధకం అనేది ఏంటంటే మనం తినడము, మోషన్ పోవడం అనేది రెగ్యులర్ ప్రాక్టీస్. అది డేలో ఈరోజు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనం ఏం తిన్నాము, ఏం చేసాము అనే దాన్ని బట్టి ఎన్ని నీళ్లు వాటర్ తాగాము, ఎన్నిసార్లు తాగాము వాటర్, ప్లస్ తీసుకున్న ఫుడ్లో ఎంత ఫైబర్ కంటెంట్ ఉంది, మనం ప్రాపర్ టైమింగ్స్ మెయింటైన్ చేసామా లేదా, ప్రాపర్ స్లీప్ ఉందా లేదా, వర్కౌట్ బాడీకి తగిన ఫిజికల్ యాక్టివిటీ మనం ఇచ్చామా లేదా అనే దాన్ని బట్టి మనకు రేపు పొద్దున్న లేచిన తర్వాత మోషన్ ఫ్రీ అవుతుందా లేదా చెప్పొచ్చు. పొద్దున్న లేవగానే మోషన్ ఫ్రీ అయిందంటే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉన్నట్లు లెక్క. మోషన్ ఫ్రీ కాలేదంటే there is a problem. Age అంటే ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బౌల్ మూమెంట్ అనేది తగ్గుతుంది. ఏజ్డ్ వాళ్ళకి కాస్త కాన్స్టిపేషన్ కంప్లైంట్ ఉంటుంది, that is common. అలా కాకుండా యంగ్ ఏజ్లో కూడా ఇటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా లైఫ్ స్టైల్కి సంబంధించింది. మా సంజీవిని నేచర్ క్యూర్లో ఎవరైనా ముందు ఏ ప్రాబ్లంకి వచ్చినా ముందు వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా ఉందా లేదా చూస్తాం.
డైజెస్టివ్ సిస్టంలోనే మనం ఫుడ్ వేస్తాం కాబట్టి ఎనర్జీ అక్కడి నుంచే పుడుతుంది. దాని అవుట్పుట్ కూడా ప్రాపర్గా ఉంటేనే మన బాడీ హెల్తీగా ఉంటుందని నమ్ముతాం. అందుకే వచ్చిన వాళ్ళకి ఎనిమల్ అని చెప్పి ఇచ్చేస్తాం మేము. ఎనిమా అని, శంఖ ప్రక్షాళన అని కేరళ పంచకర్మ థెరపీ ఉంటుంది, ఆ శంఖ ప్రక్షాళన ద్వారా క్లీన్ చేయడం, ఇటువంటివన్నీ చేసి ముందు బాడీని క్లీన్ చేసిన తర్వాతే రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఏ ప్రాబ్లంతో వచ్చినా కానీ మోషన్ అంటే మలబద్ధకం అనేది మాత్రం ఉండకూడదు. మలబద్ధకం ఉంటే మీకు రిజల్ట్ రాదు. మలబద్ధకం ఉంటే మోకాళ్ళ నొప్పుల్లాగా అనిపిస్తాయి, బాడీ పెయిన్స్ అనిపిస్తాయి, హెడేక్ లాగా అనిపిస్తుంది, నీరసంగా, ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. సో దానికి రకరకాలు ట్రై చేస్తుంటారు. ఇప్పుడు ట్యాబ్లెట్స్ ఉంటాయి బయట, అలోపతి ట్యాబ్లెట్స్ రకరకాలు వాడుతుంటారు. కానీ మన ఇంట్లోనే మనం దొరికే వాటితో కూడా మనం చేయొచ్చు. కొన్ని చిన్న చిన్న చిట్కాలతో దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. మా సంజీవినికి వచ్చే పేషెంట్స్కి ఎటువంటి మందులు వాడం మేము, ట్రీట్మెంట్లు ఇస్తూ ఉంటాము. దాంతోపాటు ప్రాపర్ డైట్ చేస్తూ కొన్ని చిన్న చిట్కాలు చెప్తాం. ఈ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మేము కొన్ని చిట్కాలని ఏవైతే బాగా పనిచేస్తాయి అంటే ఒక వంద మందికి ఇస్తే కనీసం సిక్స్టీ సెవెంటీ మెంబర్స్కి రిజల్ట్ ఖచ్చితంగా వస్తుందన్న వాటిని ఒకసారి రూల్ అవుట్ చేసాం మేము. అదేదో మీతో పంచుకోవడానికి వచ్చాం. మనం కరక్కాయ పెచ్చులు, కరక్కాయలు దొరుకుతాయండి బయట, కరక్కాయ పెచ్చులు ఒక ఐదు గ్రాములు తీసుకొని దాన్ని అరకప్పు వేడి పాలలో వేసి బాయిల్ చేసి నైట్ పడుకునేటప్పుడు తాగి పడుకుంటే పొద్దున్న లేచేలకి ఫ్రీ మోషన్ అవుతుంది. అదే ఐదు గ్రాములు అరతులం అంటాం దాన్ని, కరక్కాయ పెచ్చుల్ని వేడి నీళ్ళలో కూడా చేయొచ్చు. కొంతమందికి పాలు పడవు. యాక్చువల్గా పాలు తీసుకుంటే ఏంటంటే మంచి నిద్ర పడుతుంది, పొద్దున్న లేచేలకి ఫ్రీ మోషన్ అవుతుంది. అందుకని కరక్కాయ పెచ్చులు పాలే మేము ఎక్కువ సజెస్ట్ చేస్తున్నాం. అలాగే నువ్వులు బెల్లం అంటే ఈ రెండు కలిపి నువ్వు చిమ్మిలి అంటారు కదా, అటువంటిది నైట్ పడుకునేటప్పుడు ఒక ముద్ద తినేసి పడుకుంటే పొద్దున్న లేచేలకి ఫ్రీ మోషన్ అవుతుంది. దాంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీ మోషన్ అవుతుంది. ఆ బెల్లము వాడేది కూడా కొంచెం తాటి బెల్లం లాంటిది కానీ వాడుకోగలిగితే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది, క్యాలరీస్ తక్కువ వస్తాయి. శొంఠి, పిప్పళ్ళు, కరక్కాయ ఈ మూడు ఈక్వల్ వాటిలో తీసుకొని నూరేసి బెల్లం కలిపి తీసుకోవడం. శొంఠి, పిప్పళ్ళు, కరక్కాయ పది గ్రాములు పది గ్రాములు పది గ్రాములు తీసుకున్నాం అనుకోండి, తులం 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 అంటాం. తీసుకొని దాన్ని నూరేసి బెల్లంతో కలిపి తీసుకోవడం. దీనివల్ల కూడా మోషన్ ఫ్రీ అవుతుంది. అంటే ఇవి కొంచెం లైట్గా మసాలాల కిందకు వస్తాయి. దాంతో ఏమవుతుందంటే మన బువల్ బబుల్ మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది, ఇరిటెంట్ లాగా పనిచేస్తుంది. మూమెంట్ స్టార్ట్ అయ్యి బాడీ దాన్ని బయటకు పంపించడానికి ట్రై చేస్తుంది. ఇంకా సింపుల్ మెథడ్ మీకు చెప్పాలంటే కొంతమందికి నైటు ఒక కప్పు వేడి బాగా వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక స్పూను నెయ్యి, ఆవు నెయ్యి వేసేసి బాగా గిలకొట్టేసేయాలి. కొంచెం నురుగులాగా కూడా వస్తుంది. దాన్ని తాగేసి పడుకోవడమే. మిమ్మల్ని తొందరగా ఐదు ఐదున్నరకు లేపేస్తుంది అది. అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది. సింపుల్, ఆవు నెయ్యి, నీళ్ళు, అంతే, ఇక్కడ ఏముండదు. అలాగే ఉలవ చారు కానీ ఉలవలతో చేసిన కషాయం కానీ అదైనా మీరు రోజులో ఏదో ఒక టైంలో తీసుకోగలిగితే వెయిట్ తగ్గుతారు. అట్ the same time మీ మలబద్ధకం కూడా వదిలిపోతుంది. రోజు ఉలవచారు ఉండేటట్టు చూసుకోండి సింపుల్గా. చాలా వరకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తీసుకున్న వాళ్ళకి పొద్దున మోషన్ ఫ్రీ అయిపోతుంది. ఉలవచారు అంత ఎఫెక్టివ్, ఎందుకంటే అది డైరెక్టిక్ కూడా పనిచేస్తుంది. మీ బాడీలో నుంచి ఈ వాతం మొత్తం బయటకు లాగేస్తుంది. ప్లస్ శరీరము వాటర్ చేరకుండా చూస్తుంది, వాటర్ మొత్తం డ్రైన్ చేస్తుంది, సన్నగా అయిపోతారు. వెయిట్ తగ్గడానికి కూడా మా దగ్గర ఉలవచారు డైట్ అని చెప్పి ఉంటుంది సపరేట్గా. పది రోజులు ఇస్తాం ఆ డైట్. పది రోజుల్లో బాడీ షింక్ అయిపోతుంది. చూసారంటే ఏడెనిమిది కిలోల దగ్గరేమనిపిస్తారు, కానీ అంత తగ్గరు. అంటే బాడీని అంత షింక్ చేస్తుంది, అంత ఎఫెక్ట్ ఉంటుంది. అది మీకు మలబద్ధకానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి చాలా అంటే చాలామంది ఇన్ని రకాలు ట్రై చేసినా కానీ చాలా క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటుంది కొంతమందికి. సో అటువంటి వాళ్ళకంటే మెడిసిన్స్ తీసుకున్నా కానీ క్లియర్ కాదు. అటువంటి వాళ్ళ కోసం రాజయోగ విరేచనం అని చెప్పి ఒకటి ఉంటుంది. అంటే దీనికి ఒక వీక్లో ఒకరోజు పెట్టుకోవాలి దీనికోసం. అంటే ఒక సండే రోజు ఏదో ఒక రోజు మీరు తీరిగ్గా ఉన్నప్పుడు దాన్ని కానీ పెట్టుకోగలిగితే ఈ రాజయోగ విరేచనం ఏంటంటే బియ్యం, అలాగే పటిక బెల్లం, ఎండు గులాబీలు, ఎండిపోయిన గులాబీలు థర్టీ గ్రామ్స్ తీసుకోవాలి. అన్నీ థర్టీ గ్రామ్స్, బియ్యం థర్టీ గ్రామ్స్, పటిక బెల్లం థర్టీ గ్రామ్స్, ఎండు గులాబీలు థర్టీ గ్రామ్స్. దీన్ని తీసుకొని అర లీటరు పాలలో హాఫ్ లీటర్ పాలు తీసుకొని దాంట్లో బాయిల్ చేసి పాయసంలాగా చేయాలి దాన్ని. ఓకే, మామూలుగా మనం పాయసం ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే బాగా ప్రాపర్గా ఉడకాలి. దాంట్లో మూడు తులాలు అంటే అరౌండ్ ముప్పై గ్రాములు నెయ్యి కలిపేసి, అంటే చేసిన పాయసంలో ముప్పై గ్రాములు నెయ్యి కలిపి బాగా కలిపేసి దాన్ని తినాలి. తిని ఒక twenty to thirty minutes wait చేయండి. వెయిట్ చేసిన తర్వాత మీరు చల్ల నీళ్ళు తాగాలి. ఒక గ్లాసు చన్నీళ్ళు తాగితే మోషన్ వస్తుంది. మళ్ళీ పదిహేను నిమిషాలు ఆగి మళ్ళీ ఇంకో గ్లాస్ చన్నీళ్ళు తాగారా, మళ్ళీ మోషన్ వస్తుంది. ఎన్నిసార్లు చన్నీళ్ళు తాగుతుంటే అన్నిసార్లు మోషన్ వస్తుంది. అది క్లియర్ ఎంతో కొంత, అంటే మౌత్ టు యానస్ మొత్తం క్లీన్ అయిపోతూనే ఉంటుంది.
మీకు ఫ్రీ అయినంత వరకు ఉంచి బాడీ లైట్గా ఫీల్ అయ్యేంత వరకు చన్నీళ్ళు తాగుతూనే ఉండే మధ్య మధ్యలో. అది రెండు గంటలు పడుతుందా, మూడు గంటలు పడుతుందా, ఎన్ని గంటలు పడుతుందో చూసుకొని తాగి ఓకే ఇంకా చాలు మనకు అన్నప్పుడు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగండి, ఇమ్మీడియట్గా స్టాప్ అయిపోతుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీన్ని రాజయోగ విరేచనం అంటాం మేము. వారానికి ఒక్కసారి దీన్ని పెట్టుకోవచ్చు. దీంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వీలవుతుంది. మీకు వీలైంది మీరు చేయండి, ఏది నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది మన వల్ల కాదు అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. సింపుల్గా పొద్దున్న లేచి ఒక తమలపాకు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ తేనె, మూడు స్పూన్ల ఆముదం బాగా కలిపేసి నాకేసేయండి. నాకేసి తమలపాకు పడేయాలి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే మీకు ఆ బౌల్ మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెం గోరువెచ్చని నీళ్ళు కానీ అప్పుడు కానీ తాగారనుకోండి, మోషన్ అవుతుంది. అంటే ఇవన్నీ చిట్కాలండి. అంటే మనకు రెగ్యులర్గా చేసేటివి అయితే కాదు ఇవి. ప్రాబ్లం అనిపించినప్పుడు ఆ రోజు చేసుకోవాలి. దీనికి అలవాటు పడ్డాం అనుకోండి రెగ్యులర్గా, కొద్ది రోజుల తర్వాత ఇది పనిచేయదు. అల్టిమేట్గా ఇవి ఓన్లీ అప్పటికప్పుడు ప్రాబ్లం క్లియర్ కావడానికి పనిచేసేటివి. కానీ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండడం అనేది ఇటువంటివి కూడా వాడకుండా మనం హెల్త్ మెయింటైన్ చేసుకోవచ్చు. ప్రాపర్ వర్కౌట్ చేసుకోవడం, ప్రాపర్ డైట్ ఉండాలి, మనం తీసుకునే ఫుడ్లో ఫైబర్ బాగుండాలి, వాటర్ ఎక్కువ తాగాలి, ప్రాపర్ స్లీప్ ఉండాలి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి. మీరు వాడేటువంటి మెడిసిన్స్, కొన్ని మెడిసిన్స్ కూడా కాన్స్టిపేషన్ క్రియేట్ చేస్తాయి. మీరు ఏమి మెడిసిన్స్ వాడుతున్నారో చూసుకొని వాటిలో కాన్స్టిపేషన్ క్రియేట్ చేసేటి ఏమన్నా ఉంటే వాటి బదులు ఇంకేమన్నా వాడొచ్చేమో మీ ఫిజిషియన్ కనుక్కొని వాటిని కూడా చేంజ్ కానీ చేసుకోగలిగితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీ డైజెస్టివ్ సిస్టాన్ని హెల్దీగా ఉంచుకుంటే మీరు హెల్దీగా ఉంటారు. దీని గురించి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే మా sanjeevini nature cure number display చేస్తున్నాం. దానికి మీరు డౌట్స్ ఏదైనా పెడితే మేము క్లారిఫై చేస్తాం. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.